Welcome to Key Talks. కలిసొచ్చే కాలంలో ఎవరైనా చెలరేగిపోవచ్చు, కానీ ఎదురొచ్చే పరిణామాల్లో కూడా ఎగబడి నిలబడేవాడే మొనగాడు అనిపించుకుంటాడు. మన చుట్టూ కనిపించే ప్రకృతిలో కూడా ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ఎదురు నిలబడి నిలిచేవాడికి చాలా స్పెషాలిటీ ఉంటుంది. ఇంతకీ నేను మాట్లాడుతున్నది ఇప్పుడు రాజకీయాల గురించి కాదు, పులస చేప గురించి. మాన్సూన్ సీజన్ వచ్చిందంటే చాలు రాష్ట్రం అంతా పులస గురించి, ఆ స్పెషాలిటీ గురించి మాట్లాడుకోవటం అనేది మనం చూస్తూ ఉంటాం. పుస్తెలమ్మైనా సరే పులస పులుసు తినాలి అనే మాటలు మన చెవిని పడుతూ ఉంటాయి. ఇంతకీ పులస ఎందుకంత స్పెషల్ అనే దాంతోపాటు అసలు పులస చెప్పే లైఫ్ లెసన్స్ ఇప్పుడు ప్రపంచంలోనే మోస్ట్ వాల్యుబుల్ బిజినెస్ ఐడియా అనే కొత్త విషయాన్ని కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. This is Key Talks. Pulasa చేపని క్వీన్ ఆఫ్ ఫిష్ అని కూడా అంటారు. ఎందుకంటే మంచి గుమగుమలాడే పులుసో లేకపోతే నోరూరించే ఫ్రై చేస్తామనో మాత్రమే కాదు, దానికి అంతకు మించిన స్పెషాలిటీస్ ఉన్నాయి. పులస సాధారణ చేపలకి భిన్నంగా ప్రవాహానికి ఎదురీదుతుంది. పైగా కంఫర్ట్ జోన్లోంచి దాటి సముద్రం నుంచి నదిలోకి వస్తుంది. అందుకే అదంత స్పెషల్. పైగా పులస కూడా ఎక్కడ పడితే అక్కడ దొరకదు. నదులు సముద్రంలో కలిసే డెల్టా ప్రాంతంలో మాత్రమే దొరుకుతుంది. మనకైతే ఆంధ్రాలో రాజమండ్రి పరిసరాల్లోనే దొరుకుతుంది. ఇదే పులస బెంగాల్లోనూ బంగ్లాదేశ్ తీరంలో కూడా మనకి కనపడుతుంది. మనం పులస అంటే వాళ్ళు హిల్సా అంటారు దాన్ని. ఎందుకంత స్పెషల్ అంటే పులస ఉప్పు నీళ్ళ నుంచి నదిలో ఉన్న మంచినీటిలోకి ఎందుకు వస్తుంది అంటే అక్కడ గుడ్లు పెట్టి పిల్లల్ని తీసుకుని మళ్ళీ సముద్రంలోకి వెళ్ళాలి అని అనుకుంటుంది. ఈ లోపలే మనం దాన్ని పట్టి తినేస్తాం అనుకోండి, అది వేరే విషయం. అయితే పులస మనకి చెప్పే లైఫ్ లెసన్ ఏంటో తెలుసా? ప్రవాహానికి ఎదిరిస్తే ఆ స్పెషాలిటీ వేరు, అందుకోసమే అది క్వీన్ ఆఫ్ ఫిష్ అయింది. ఆ తర్వాత కంఫర్ట్ జోన్ని దాటగలిగితే గనక ఎలాంటి అచీవ్మెంట్స్ మనం సాధించవచ్చు అనే దానికి కూడా పులస ఒక ప్రత్యేకమైన ఇండికేటర్గా కనబడుతూ ఉంటుంది. ఇలాంటి ధోరణిని సైన్స్లో న్యూరోప్లాస్టిసిటీ అంటారు. అంటే నీ కంఫర్ట్ జోన్ని, నీ సిచ్యువేషన్స్ని బ్రేక్ చేసి నువ్వు సైకలాజికల్గా, మెంటల్గా లెవలప్ చేసుకోగలిగితే గనక నువ్వు ఊహించనంత మార్పులు సాధించగలవు, అచీవ్మెంట్స్ సాధించగలవు అనేది న్యూరోప్లాస్టిసిటీ అనే టాపిక్ మనకి చెప్తుంది. మనం చాలామందిని చూస్తూ ఉంటాం. బల్బుని కనిపెట్టిన ఎడిసన్ అన్ని ఫెయిల్యూర్స్ తర్వాత, హ్యూమిలియేషన్స్ తర్వాత వాటన్నిటిని బద్దలు కొట్టుకుని తన ఆలోచన స్థాయిని ఎలివేట్ చేసుకోవడాన్ని న్యూరోప్లాస్టిసిటీ అంటారు. ఐన్స్టీన్ విషయంలో కూడా అదే జరిగింది. ఆటిజం లాంటి లక్షణాలున్న ఒక నిదానస్తుడిగా ఉండే పిల్లోడు ఇంత తెలివైనోడు అయ్యాడా అని ఐన్స్టీన్ని చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళు ఆశ్చర్యపోతారు. That is also just because of this neuroplasticity. అంతెందుకు, ఇప్పుడు యాపిల్ ఫోన్ని కనిపెట్టిన స్టీవ్ జాబ్స్ విషయంలో కూడా ఇదే జరిగింది. మరో ఇద్దరు పార్ట్నర్స్తో కలిసి స్టీవ్ జాబ్స్ ఒక కంపెనీ పెడితే వాళ్ళిద్దరూ కలిసి జాబ్స్ని బయటికి నెట్టేస్తారు. ఆ తర్వాత ఆ కంపెనీ క్రైసిస్లో ఉన్నప్పుడు మళ్ళీ జాబ్స్నే తీసుకొచ్చి రిజనరేట్ చేయమంటారు. తన కసి, పట్టుదల, ఆలోచనతో పాటు తను గతంలో పనిచేసిన దానికంటే బ్రహ్మాండమైన రిజల్ట్ చూపించాలి అని జాబ్స్ పనిచేయడానికి ఈ న్యూరోప్లాస్టిసిటీనే కారణము అని చెప్తారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటారా? అంటే కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి మన సామర్థ్యాన్ని పెంచుకుంటూ డిఫికల్ట్ సిచ్యువేషన్స్ని దాటుతూ ఏటికి ఎదురీదే మనస్తత్వంతో దూసుకెళ్తే గనక మనం అద్భుతాలు చేయొచ్చు అని చెప్పే ఈ న్యూరోప్లాస్టిసిటీ ఇప్పుడు ప్రపంచంలోనే the most valued business idea. ప్రపంచ అపర కుబేరుడు ఎలాన్ మస్క్ న్యూరాల్ లింక్స్ అనే కంపెనీ స్థాపించి బ్రెయిన్ మీద పరిశోధనలు చేస్తున్నాడు అంటాం కదా, ఆ పరిశోధనలన్నీ ఈ న్యూరోప్లాస్టిసిటీ గురించే. అదే పరిశోధన కనుక పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యి బ్రెయిన్లో ఆ చిప్ అరేంజ్ చేస్తే బ్రెయిన్ సామర్థ్యాన్ని, ఆలోచన శక్తిని అపారంగా పెంచేందుకు అవకాశం ఉంది అని మస్క్ చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నాడు కూడా. వీటన్నిటికీ ఒకటే బేస్ లైన్, నీ కంఫర్ట్ జోన్ దాటటము, గుంపులో గోవిందలాగా కొట్టుకుపోకుండా ఏటికి ఎదురీదే మనస్తత్వాన్ని అలవాటు చేసుకొని గెలిచి నిలిచే తత్వాన్ని పెంచుకోగలిగితే గనక you will definitely break the barricades and can create wonders అని చెప్పడమే. మనకి ఈ సీజన్లో పులస కనబడుతుంది కాబట్టి, దాంట్లో కూడా ఈ ఫీచర్ ఉంది కాబట్టి, ఈ పులసకి న్యూరోప్లాస్టిసిటీకి సిమిలారిటీ ఉంది కాబట్టి మనం పులస తినడమే కాదు, ఆ నేచర్ని కూడా కొద్దో గొప్ప వంట పట్టించుకోగలిగితే we can also easily do some wonders in our lives. This is Key Talks.